హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము మా ఫ్రెండ్స్ కలిసి యాదగిరిగుట్ట, భువనగిరి చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ చూసొద్దామని కార్ బుక్ చేసుకొని పొద్దున్నే లేచి రెడీ అయి బయలుదేరినాం. ఇక టిఫిన్ తిందామని మధ్యలో ఆగినాం. ఎక్కడికి వెళ్ళినా నేను ఇడ్లీనే తింటా. ఇక టిఫిన్ చేసి యాదగిరిగుట్టకైతే బయలుదేరినాం. ఇక గుట్ట మీదకి వెళ్తుంటే ఈ నామాలు అయితే పెట్టుకున్నాం. మాలో నామాలు ఎవరికి బాగున్నాయో కామెంట్ చేయండి. అసలు ఆ స్వామివారి వైభవం చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఇక యాదగిరిగుట్ట దర్శనం అయితే అయిపోయింది. స్వర్ణగిరి చూద్దామంటే అది ఈవినింగే బాగుంటుందని కాసేపు చుట్టుపక్కల తిరిగి ఇక లంచ్ చేయడానికి హోటల్కి అయితే వచ్చాం. 160 రూపీస్కి సౌత్ ఇండియన్ థాలీ అంటే ఎలా ఉంటుందో ట్రై చేద్దామని ఆర్డర్ చేసాం. ప్లేట్ నిండా ఐటమ్స్ చూడడానికి అయితే భలే ఉంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ఈ థాలీని ఒకసారి ట్రై చేయండి.